ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో గత 3 నెలల నుండి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలాలు లేనటువంటి వారు, ఇంటి స్థలాలు ఉండి ఇల్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకొని ఇంటి స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉంది. నవంబర్ 18వ తేదీ 24వ సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లో, దాంతోపాటుగా చీరాల్లో ఉన్నటువంటి దాదాపు 8 సచివాలయాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదైతే ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారో దాదాపు 500 పైబడి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా లేనటువంటి వాళ్ళు జనవరి 10వ తేదీన తహసీల్దార్ గారికి, చీరాల తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వటం కూడా జరిగింది. టోటల్గా నియోజకవర్గం మొత్తం మీద కూడా 600 పైబడి అప్లికేషన్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి నిరుపేదలైన వీళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళే. వీళ్ళందరూ కూడా పేదలు పేదలుగానే ఉంటున్నారు. కానీ ఇంటి స్థలాలు మాత్రం గత 15 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాల్లో అద్దెకుంటున్నారు. వాళ్ళకి మాత్రం ఇంటి స్థలాలు రాలా. ప్రభుత్వం చెప్తా ఉంది, మేము మన ఇటీవల జగన్ రెడ్డి ప్రభుత్వంలో మేము పట్టాలు ఇచ్చామని చెప్పేసి వాళ్ళు పట్టణాల్లో సెంటు, మరి గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర ఇస్తే ఆనాడే చెప్పింది భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఇది ఏమాత్రం సరిపోదు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలాలు ఇవ్వాలి, ఆ కుటుంబాలకు సరైన మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఆనాడు చెబితే ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి నూతనంగా వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఆనాడు ఎన్నికల్లో ఏం చెప్పిందంటే, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తాం, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తాం, తప్పకుండా మేము హామీ నెరవేరుస్తాం, అదేవిధంగా ఇల్లు కట్టుకునేటటువంటి వారికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆనాడు చెప్పింది. ఆ వాగ్దానం నిలబెట్టుకోమని చెప్పేసి మేము ఈనాడు డిమాండ్ చేస్తా ఉన్నాం.